కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంతా వేంపల్లి వాసులంతా కూడా మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. తర్వాత ఈ రోడ్స్ ఖచ్చితంగా మొదలు పెట్టాల్సిందే. మీరు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతారు, లోకేష్ బాబు గారితో మాట్లాడతారు, మాకు చాలా అసౌకర్యంగా ఉంది, ఈ రోడ్లు కంప్లీట్ చేయాలని కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి వేంపల్లి ప్రజలంతా కోరుకునేది ఈరోజు వాస్తవం అయింది.
భాషా సార్ ముందుకు పోవాలి నువ్వు. పైకి అనురా
ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి అనాలోచిత చర్యల వల్ల, అంటే అవగాహన లోపం వల్ల, ఎప్పుడూ ముప్పై సంవత్సరాలు మేమే సీఎంగా ఉంటాము అనే ఒక అతి విశ్వాసంతో తర్వాత చేసిన పనికి ఈరోజు ప్రజలంతా ఇబ్బంది పడి తర్వాత మేము ఈ ప్రాబ్లం అంతా కూడా మేము సార్ట్అవుట్ చేయాల్సిన పరిస్థితులు వచ్చాయి.
పైకి ఎత్తు భాషా సార్. వెరీ గుడ్. ఈ పక్క మహాడి.
వాళ్ళు గతంలో ఎంత బడ్జెట్ ఉంది, దీనికి ఎన్ని రోజులు ఉన్నది, ఆ కాంట్రాక్టర్ సకాలంలో బిల్లులు ఇచ్చింటే అతను కూడా త్వరితగతిని పనులు పూర్తి చేసే పరిస్థితులు ఉండేవి. వీళ్ళు అతి ఓవర్ కాన్ఫిడెన్స్ తో, అతి విశ్వాసంతో మేమే ఉంటాం కదా, మళ్ళీ మా ప్రభుత్వమే వస్తుంది, తర్వాత చేస్తామని ఇవన్నీ కూడా అస్తవ్యస్తంగా తయారై వర్షం వచ్చినా ఇంకోటి ఇబ్బంది పడినా, తర్వాత సమ్మర్లో అయితే విపరీతంగా దుమ్ములేసి ఇక్కడ ఉండే ప్రాంతంలో ఉండే వ్యాపారస్తులు కానీ ప్రజలు కూడా చాలా అసౌకర్యానికి, చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి.
భాషా సార్ ముందుకు పోవాలి.
ఇవన్నీ చూసిన తర్వాత ఆ తర్వాత మేమంతా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర పోయి, సార్ ఇది ఇన్కంప్లీషన్ వర్క్స్ అనేటి డెవలప్మెంట్ యాక్టివిటీలో మనం ఖచ్చితంగా చేపట్టాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే చాలా చాలా ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంది.
నీది నీ చెయ్యే.
అలాగే పులివెందుల్లో కూడా బాకరాపురం, తర్వాత మిగతా ప్రాంతాల్లో కూడా రోడ్లంతా తవ్వి అన్న డ్రైనేజ్ అని చెప్పేసి రోడ్లన్నీ చెడగొట్టి చాలా బైక్ యాక్సిడెంట్లు, అక్కడ ఉండే ప్రజలకు కూడా చాలా అసౌకర్యంగా ఉంది. కొన్ని అసంపూర్తిగా ఉన్న పనులు అయితే మేము త్వరగతిన మనం చేపట్టి అక్కడంతా కూడా మనం సార్ట్అవుట్ చేయాల్సిన సమస్య ఉందని చెప్తే ముఖ్యమంత్రి గారు ఓకే గో హెడ్, మీరు ఆ కాంట్రాక్టర్కు భరోసా ఇవ్వండి, తప్పకుండా అతనికి ఏదైతే బకాయి బిల్లులు ఉంటే ఆ బిల్లులు బిల్లులు కూడా చెల్లిస్తాం.
పైకి ఎత్తుకో సుబ్బాటే.
తర్వాత మిగతా ఇప్పుడు జరగబోయే అత్యవసర పనులకు కూడా మేము మేము ఎలాంటి కూటమి ప్రభుత్వం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుల పాలైనా కూడా ఏదో రకంగా సర్దుబాటు చేసి పులివెందుల తాలూకాలోని రోడ్లను తర్వాత ఇవన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేస్తామని మనకు హామీ ఇవ్వడం, ఆ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని ఇక్కడ ఉండే కాంట్రాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారికి చెప్పడం, ఆయన కూడా ఎంతో సంతోషపడి అన్న నేను మిగతా పని అంతా కూడా పూర్తి చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తాను, తర్వాత మీరు కూడా ఒక మాట చెప్పండి, తప్పకుండా మాకు ఏదైనా బిల్లులు రావాల్సినప్పుడు తర్వాత మీరు కూడా స్పందించి సకాలంలో మాకు అంటే దానికి తగ్గ ఏదైనా కూడా సహాయం చేయాలని చెప్పడం, మేము ముఖ్యమంత్రి గారితో మాట తీసుకునే ఈ పనులు ప్రారంభిస్తాం.
భాషా సార్ పైకి.
కాంట్రాక్టర్లు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎలా అయితే టెన్షన్ పడి బిల్లులు రాలేదని భయపడాల్సిన అవసరమే లేదు. తప్పకుండా ఈ రోడ్డు ఈ వర్క్ వరకు మేము ముఖ్యమంత్రితో హామీ కూడా తీసుకున్నాం. తప్పకుండా కాంట్రాక్టర్కు సకాలంలో బిల్లులు చెల్లిస్తాం.
భాషా సార్ పైకి.
సకాలంలో ఈ రోడ్డు వర్క్ అంతా పూర్తి వేంపల్లి ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా కూడా చూస్తాం.
అన్న.
ఎవరైతే మంత్రిగా ఉన్నారో వాళ్ళు కూడా మాతో డిస్కస్ చేయడం కూడా జరిగింది. మీరు కన్వీనియంట్ డేట్ చూసుకొని చెప్తే నేనే వచ్చి చేస్తాను. మేము చేసేదానికి డిపో చేసేదానికి కాదు, ఎందుకంటే మన ప్రాంతం వాడే రవాణా శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన చేత చేయిస్తా చేయిస్తేనే బాగుంటుందని ఆయన డేట్ అడుగుతున్నాము. డేట్ ఇస్తే తొందరలోనే, షార్ట్ పీరియడ్ లోనే మేము ఓపెనింగ్ చేస్తాం.
తొందరలో ఇస్తారు, ఎందుకంటే చాలా ఇబ్బంది.
ప్రజల ప్రజల ఇబ్బందులన్నీ మేము
అల్రెడ్డిపల్లి బ్రిడ్జి కూడా.
ప్రజల ఇబ్బందులన్నీ గమనించి ప్రచారం వలన ఓపెనింగ్ చేయకపోతే కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి ఉందని ఆయన దృష్టికి తీసామైనా ఆయన తప్పకుండా ఒక డేట్ ఇచ్చి తొందరగా చేస్తాడు.
అదేనా?
అప్పుడే అల్లిడిపల్లి కూడా ఆయన మంత్రి గారు వచ్చారు కాబట్టి దీంతో పాటు అల్లిడిపల్లి బ్రిడ్జిని కూడా మేము ప్రారంభిస్తాం.